నా ప్రసంగం ప్రారంభించే ముందుగా నిన్న పిల్లల్ని తల్లిదండ్రులు కోరుతున్నా పహర్మాలో మనం భారతీయులు కోరు కోల్పోవడం జరిగింది అందుకే మన నేను కార్యక్రమం ప్రారంభించిన వందే మాత్రం అన్న నిమాదంతో నేను ప్రారంభిస్తాం జరుగుతుంది నేను వందే అంటాను నేను మాత్రం అనాలని ఈ సమావంతో గారికి పార్లమెంట్ మేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు లోబోల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధరకి తలకి ఈ సమావేశానికి ఇచ్చేసిన శాసన సభ్యులు అధికారులు ఉపాధ్యాయులు అందరికీ పేరు పేరున నా అందరి నమస్కారం పాట మాట నేర్పించేది అమ్మా అమ్మ బాధ్యత నేర్పించేది అమ్మ మన కోసం జీవితం మొత్తం త్యాగం చేసేది మన అమ్మ భూమి కంటే ఎక్కువ భారం మోసేది మన అమ్మ అందుకే తల్లికి అందరం పేరుతో తల్లి రుణం తీర్చుకునే దానికి ఈరోజు ఈ ప్రభుత్వం ముందరు గెలుపుమని ఈ సమంగా తల్లిదండ్రులందరూ తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఎప్పించేది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ఒక స్వార్థం ఉంటుంది ఆ స్వార్థం ఏంటంటే వాళ్ళ చదువు చెప్తున్న పిల్లలందరూ బాగా మార్పులు రావాలి అన్ని ర్యాంకులు పట్టాలన్న స్వార్థం వాళ్ళు ఉంటుంది అందుకే ఉపాధ్యాయులు ఎప్పుడు చూసినా మనకి దేవుడు గుర్తొస్తారు అలాంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నమస్కారాలు పెద్దలు ఇప్పుడే చెప్పాడు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో విఆర్ హై స్కూల్ స్థాపించారు పదహారు నూట యాభై సంవత్సరాల చరిత్ర పాఠశాల ఇది వీడియోలు చూస్తే నేను అవసరం కూడా కనుక ఆరు నెలల ఉందా పాఠశాల ఎలాంటి పరిస్థితులు ఉండవు ఈ రోజు నాకు అర్థం ఉన్నారు పాఠశాల మొత్తం చూస్తే ఎందుకంటే అసౌ నారాయణ మాస్టర్ గారు చెప్పారు నేను చదువుకున్న పాఠశాల కదా అద్భుతంగా ఈ రోజు బిఆర్ హై ఒక చరిత్ర ఉన్న స్కూల్ నారాయణ గారు అంటే ఆ రిటైర్ డైరెక్టర్ షార్ కోట మాజీ ముఖ్యమంత్రి గారు డాక్టర్ ప్రసాద గోపాలకృష్ణ రెడ్డి గారు ఎన్ జనార్దన్ రెడ్డి గారు మాజీ ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యరాయుడు గారు ఇక ఎస్పీ బాలసుబ్రహ్మణ్య గారు జీవీకే రెడ్డి గారు ఇంకా వేదిక పైన నారాయణ గారు మా పద్దెనిమిది అనుకుంటున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇంకా కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాజీ చీఫ్ జస్టిస్ టి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఈ పాఠశాల నుంచి వచ్చిన వారు వస్తుంటే చెప్పారు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నారాయణ మాస్టర్ గారు పాఠశాల చదివారు ఏకంగా చదువు పూర్తి చేసిన తర్వాత టీచర్ గా ఆయన ప్రయాణం కూడా ప్రారంభించింది ఇదే డిఆర్ హై స్కూల్ అని ఈ సభాముఖానికి తెలుపుతున్నా నేను పదే పదే ప్రజాప్రమందరూ కోరుతున్నా ఇలాంటి సమావేశంలో రాజకీయాలు మనం మాట్లాడుకోవడం స్కూల్ నిజంగా రాజకీయాలు గౌరవ పెట్టాల్సిన అవసరం ఉంది అనేక కారణాల వల్ల ఈ పాఠశాల మూతపడింది కానీ నారాయణ గారు గౌరవం తిరిగి ఆనాడు ప్రజలందరూ చెప్పారు మూతపడిన ప్రభుత్వం ఏర్పడిన సాధించిన వ్యక్తి మంత్రి నారాయణ ఇద్దరు బలి ఎందుకు వచ్చారు ఎందుకు చేయాలి పాఠశాలలో ఎంత అద్భుతమైన ప్లేసాలు అద్భుతమైన టీచర్లు అద్భుతమైన చరిత్ర స్మార్ట్ కోర్స్ మా నెల్లూరు సిటీలో ఎక్కడ లేదు అందుకే మేము వచ్చి ఈ రోజు హై స్కూల్లో చేస్తాం జరిగింది వాళ్ళు చెప్తా జరిగింది ఈ స్కూల్ గురించి చెప్పాలి నారాయణ గారు పర్సనల్ స్కూల్ ఫైల్ ఎక్కడుందో పెంటాడు ఆ కుటుంబం ఒక రాత్రి ఫోన్ చేశాడు ఫోన్ ఫైల్ పై ఇప్పుడైతే లాగింపు వచ్చింది తొందరగా క్లియర్ చేయాలి చేస్తా సార్లు ఫోన్ పెట్టారు అంటే పొద్దున చేద్దాం అనుకున్నాను మళ్ళీ ముప్పై నిమిషాల నారాయణ మాస్ గారు ఫోన్ చేసి ఇంకా ఇప్పుడే క్లియర్ చేయలేని వెంటాయి వ్యక్తి మంత్రి నారాయణ గారు ఇది పిల్లలకి తల్లిదండ్రులు ఎందుకు చెప్పారు అంటే ఒక పట్టుదల క్రమశిక్షణతో ఇలా సాధించాలనుకుంటే అది సాధించే శక్తి మనలో ఉంటుంది

ఖర్చు పెట్టడం కూడా జరిగింది అంతేకాకుండా కమిట్మెంట్ చాలా అవసరం ఏ పని చేసినా మంచి మనసుతో చేయాలి పవిత్ర బాధ్యతగా తీసుకోవాలి ఆ పవిత్రాల బాధ్యత నారాయణ మాస్టర్ గారు తీసుకున్నారు చెప్తున్నానంటే ఆయన బిడ్డ చర్మిద ఇదే భాష పనిపెట్టి మిగతా స్కూల్స్ ఆకుండా నారాయణ ఇదే స్కూల్స్ పర్వాలేదు కానీ ఒక మోడల్ స్కూల్ గా చేయాలి మీరు చేయండి అని చెప్పి కూడా అలర్టీ ఇక్కడ నిలబడి రాత్ర నిలబడి ఒక మోడర్న్ స్కూల్ ఏర్పాటు చేసినందుకు ఆమె కూడా నా ఉదయం ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను ఒక డిజిటల్ క్లాస్ రూమ్ ఏది ఒక హైడ్రోసోనిక్ సిస్టమ్ అంటే హైడ్రోసోనిక్ సిస్టమ్ అంటే నీరుతో చెట్లు వేస్తాం పంట పండిస్తాను అది దక్షిణ భారతదేశంలోనే పాఠశాల ఒక ఏర్పాటు చేస్తాం అలాంటి అద్భుతమైన కార్యక్రమాలు చేసింది అంతేకాకుండా డాన్స్ మ్యూజిక్ డ్రాయింగ్ రూమ్స్ ప్లే గ్రౌండ్ చూసా రొబాటిక్ ఏ పాఠశాల లేని వస్తుతలు ఈ రోజు

గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఫోర్ తీసుకొచ్చారు ఉద్దేశం ఒకటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు సమాజంలో ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరుపేద కుటుంబాన్ని దత్తత తీసుకుని వాళ్ళని శాశ్వతంగా పేదరికల నుంచి బయటికి అయితే తీసుకురావాలని లక్ష్యంతో వాళ్ళందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది విద్య అవ్వచ్చు ఉపాధి అవకాశం అవ్వచ్చు స్వయం ఉపాధి మానసం అవ్వచ్చు ఆ అవకాశాలు కల్పించి ఆంధ్ర రాష్ట్రంలో కార్యక్రమం స్థాపించాం దాంట్లో భాగంగా కుటుంబాన్ని తీసుకోవటం కూడా జరిగింది దాంతో పాటు ప్రభుత్వం ఇస్తున్న యూనిఫామ్ పాటు ఏకంగా నారాయణ మాస్టర్ గారు అదేగా దాని జతలు ట్రాన్స్పోర్టేషన్ బ్రేక్ ఫాస్ట్ కూడా ఉచితంగా ఈ రోజు విఆర్ హై స్కూల్ లో అందజేస్తూ జరిగింది నేను శాసనసభ సాక్షిగా చెప్పా ఒక విద్యాశాఖ మంత్రిగా తృప్తి ఎప్పుడు వస్తుందంటే ప్రభుత్వ పాఠశాల ముందర పాఠశాల ఫుల్ అడ్మిషన్స్ క్లోజ్ బోర్డ్ వచ్చినప్పుడే నాకు తృప్తి వస్తుందని చెప్పా అలాగే ఆరు నెలలో చేసి చూపించిన వ్యక్తి మాస్టర్ నారాయణ నాయ ఈ ఈ స్కూల్ ఏర్పాటు చేసినప్పుడు ఇద్దరు పిల్లలు పెంచాలని ఎంత పేద కుటుంబానికి వచ్చిన ఈ ఇద్దరు పిల్లలు బాగా చాలా అనుకుంటున్నాం మాకు అవకాశం లేదని ఇక్కడ కలెక్టర్ గారు చూడు కలుసుకోవడం జరిగింది ఆ ఇద్దరు పిల్లల్ని నేను వ్యక్తిగతంగా దత్తకు తీసుకొని కేవలం హై కాదు ఉన్నత విద్య అందించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభ నేను హామీస్తున్నా మరి తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనిదైన తర్వాత యాభై నియోజకవర్గం ఒక పట్టుబడులతో చరిత్ర తిరిగే లక్ష్యంతో నేను పోటీ చేశా ఊరిపోయాసి పెంచింది పట్టుదల పెంచింది మళ్ళీ ఇక్కడనే పోటీ చేయాలా ఇక్కడనే గెలవాల లక్ష్యంతో ఐదు సంవత్సరాలు కష్టపడ్డా కష్ట ఫలితం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు దాని మెజారిటీ మొన్న వరకు ప్రజలు ఇచ్చి శాసనసభ పంపించారు నేను విద్యాశాఖ మంత్రి అవుతాం గబులు పంచాయతీల గ్రామీణ అభివృద్ధి శాఖ చేశా దానికి ఈసారి విద్యాశాఖ మంత్రి అవ్వాలని నేను కోరా అది టీవీలో వచ్చినప్పుడు చాలా మంది సీనియర్ వీళ్ళ నుంచి వరకు అందరూ ఫోన్ చేసి అంత కఠినమైన శాఖ నీకు వస్తాము సంఘాలు ఉంటాయి బజాల భోజనం తక్కువ ఉంటుంది స్కూల్ కిట్లుంటాయి ఇది చాలా కష్టమైన శాఖ ఇది మీకు అవసరమా అని విద్యాశాఖ మంత్రి గారు నేను వస్తున్నాను భవిష్యత్తు భవిష్యత్తు తీర్చిదిద్దడానికి నేను విద్యాశాఖ మంత్రి అయ్యాలి ఈ సభ తల్లిదండ్రులందరికీ నేను తెలియజేస్తున్నాను ఫస్ట్ గ్రేడ్ నుంచి స్కిల్ డెవలప్మెంట్ వరకు బాక ఉంది కేజీ నుంచి బీజీ వరకు ఈ రోజు కార్యక్రమం బలపేతం చేస్తున్నాను మీరే చూసాడు ప్రైవేట్ పాఠశాల యూనిఫామ్ ఇచ్చాడు పిల్లలకి ఇచ్చిన బ్యాగులు మీరు చూశాడు పుస్తకాలు ఏకంగా వర్క్ బుక్స్ కూడా నేను మీ పిల్లల్ని అందజేస్తాను జరిగింది యూనిఫామ్ కానీ షూస్ కానీ కూడా ప్రతిదీ చూసి ఈ రోజు మీ పిల్లలకి అందజేశ ప్రతి సంవత్సరం రెండు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు పిల్లల గురించి మాట్లాడి ఈ నెల జూలై టెన్త్ లో మొదటి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ చదువుకోవచ్చు మన తెలియదు డిసెంబర్ లో కూడా పెడతాం అంటే మీ పిల్లలు ఏం జరుగుతున్నా ఎంతవరకు చేద్దాం ఎక్కడ వెంటబడి ఉన్నారు నేను మీ మీ తల్లిదండ్రులు తెలియజేసడానికి ఈ రోజు ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది మెరుగైన టెక్నాలజీ అందించాలి ప్రపంచంలో జరుగుతున్న మార్పులు తెలియజేయాల లక్ష్యంతో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసే దిశగా మన ప్రభుత్వం పనిచేస్తుంది వంద రెండు మధ్యాహ్న భోజనాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం నుంచి సంగతి ప్రదేశపెట్టారు దానికారణం ఉంది గతంలో డిసెంబర్ మాసంలో పేరెంట్ టీచర్ మీటింగ్ అయ్యి జనరల్ గా ముఖ్యమంత్రి గారు పాఠశాలలకు వస్తున్నారు అంటే చాలా చర్చలు జరుగుతుంది ఫోన్ చేశారు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడనే ఫోన్ చేస్తారు ఏం పెట్టాలని అడిగారు చెప్ప పిల్లలకి రోజు ఏ భోజనం పెడుతున్నామో అదే భోజనం గౌరవ ముఖ్యమంత్రి గారు మనం పెడదామని చెప్పాలి ప్రత్యేక డేపట్లా ప్రత్యేక కూర్చే ఏర్పాటు మన పిల్లలు కింద కూర్చుని పోల్ చేస్తారు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కింద కూర్చునే భోజనం చేస్తాడు నేను చెప్తాం జరిగింది ఇది అందరూ ఎందుకు చెప్తున్నానంటే ఆ భోజనం తిన్న తర్వాత నేను గౌరవ ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ లో ముప్పై నిమిషాలు ప్రయాణం చేశాను ఆ ముప్పై నిమిషాలు మన పిల్లలు తిన్న భోజనం గురించి మాట్లాడు ఆయన నాకు తెలియజేశారు అన్నం బాగలేదు నాకేం నచ్చలేదు ఇది నేను మార్చాలి పౌష్టిక ఆహారం పిల్లలకు అందజేయాలి ఆయన చెప్పారు అందుకే ఈ రోజు సన్న బియ్యం కూడా మీ పిల్లలకి అందిస్తాం కూడా జరిగింది నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు మంత్రి నారాయణ రాజ గారు వచ్చిన పక్కన కూర్చో బయట ప్రపంచుకోవచ్చు నాయన మోస్ గారి గక్షం కాదు తో బార్సన్ మోసాయి గారికా ఆయన లాషోకుడే ప్రభుత బార్సన్ భవనేతన్ చేయాలి నేల విద్య ప్రభుత బార్సన్ ఆర్గనియాలి అడిగిన పక్కన కూర్చోని ఒకే ఉండాలి అని చెప్పాలి మీరు ఎన్ని సంస్కారం తీసుకొచ్చా ఒక కా ఒక టీచర్ అంటే ఒక్క క్లాస్ ఒక టీచర్ తీసుకొస్తేనే ప్రభుత్వ విద్యా వ్యవస్థ మెరుగులు చెప్పారు మనం ప్రభుత్వ అధికారులు వచ్చినట్టు కేవలం పన్నెండు వందల పాఠశాలలు ఉంటే ఈరోజు కారణంగా చెప్తున్నా తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలలో వన్ క్లాస్ వన్ టీచర్ ఈరోజు మేము అందిస్తాము మెగా బిఎస్ ఏర్పాటు చేశాం ఉపాధ్యాయు పోస్టర్ భర్తీ చేస్తున్నాం మొదటి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి

ఆన్లైన్ మెకానిజం ద్వారా ఆరు ఆరు వేల మంది ఉపాధ్యాయులు కూడా ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేసింది ఒక వాల్యూ విద్య చాలా చాలా అవసరం ఎంత ఇంజనీర్ అయినా డాక్టర్ అయినా ఐఏఎస్ అధికారులైనా వైకేస్ అయినా రాజకీయ నాయకుల అయినా కూడా విలువలు చాలా అవసరం మన పిల్లలకి ప్రత్యేకంగా విలువలు అందించడానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ చాగీ కోటేశ్వర గారి అడ్వైజర్ గా నియమించి ఆయన రూపొందించిన పుస్తకాలు వీడియోలు కూడా ఈ రోజు మీ పిల్లలకి అందజేస్తాం జరుగుతుంది దాంతో పాటు పౌర ఉప ముఖ్యమంత్రి పాలన కూడా పదే పదే మొక్కలు దాడాలి చెట్లు పెంచాలి ఆ చెట్లు మనం కాపావాలని చెప్తాం జరుగుతుంది అందుకే మీ పిల్లలందరూ కూడా గ్రీన్ పాస్పోర్ట్ ఆ గ్రీన్ పాస్పోర్ట్ లో ఒక చెట్టు నాటి మూడు సంవత్సరాలు ఆ చెట్టు కాపాడాల్సిన బాధ్యత ఈ పిల్లలు చెట్టు కాపాడి పానే ఉపాధ్యాయులు పాస్పోర్ట్ పైన సంతకం పెడతాం జరుగుతుంది నేను విద్యాశాఖ మంత్రి అయిన ఫస్ట్ సెకండ్ క్లాస్ పుస్తకాలు చూశాను దాంట్లో ఇంటి పనులు ఆడవాళ్ళే చేస్తూనే ఉన్నాయి నేను మా అధికారం చెప్పాను చిన్న వయసులో నాకు ఒక నేను మొన్న ఎవరికాకు వెళ్ళినప్పుడు ఇంటి పనులు సమానంగా చేశాను అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అందుకే ఈరోజు వాట్సాప్ పుస్తకాలు కూడా ఇంటి పనులు ఫిఫ్టీ పర్సెంట్ మగవాళ్ళు చేసే ఫోటోలు ఉన్నాయి అంటే మహిళల్ని ప్రారంభించాలిట్లో సవాలు అనేది పాఠశాల నుంచి ప్రారంభించే లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుంది ఇంకా ప్రతిసారి పిల్లలకి టెక్నాలజీ అనుసంధానం స్పోర్ట్స్ ఫిట్నెస్ యోగా కూడా ఏర్పాటు చేయ లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఏకంగా పిల్లలు రేపు నీట్ కానీ జేఈ నెయిన్స్ కానీ ఈ ఎగ్జామ్స్ మెటీరియల్ కూడా ఉచితంగా ఈ తెలుపుకుంటాం ఒక విద్యాశాఖ మంత్రిగా నా లక్ష్యం ఒకటే యావత్ ప్రపంచంలో ప్రభుత్వం కింద ఎక్కడ బాగుందంటే దానికి కేవలం ఆంధ్రప్రదేశ్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని సభాముఖ ఆంధ్ర రాష్ట్ర తల్లిదండ్రులు తెలియజేస్తూ గతంలో అనేక కారణాల ప్రభుత్వ ఉపాధ్యాయులు తన సంకల్పంతో ఒక పట్టుదలతో ఈ రోజు అందరూ పనిచేస్తున్నారు విద్యాశాఖ మంత్రిగా మా దగ్గర నుంచి ఉపాధ్యాయులు ఏ పార్టీ స్వీకరిస్తున్నారు పనిచేస్తున్నారు మన పిల్లలకి మెరుగైన భవిష్యత్ అందరి చేసానికి ఆర్డీలు కష్టపడుతున్నానని ఈ సభా ముఖం ఎందరూ తెలుపుకుంటూ నిజంగానే గౌరవ మంత్రి నారాయణ గారి సభాముఖు అభినందిస్తున్నా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు మీ పాఠశాలను ఏర్పాటు చేయాల లక్ష్యంతో మీ ప్రభుత్వం ఉంది రాబోయే ఐదు సంవత్సరాలు ఈ స్థాయిలో ఐదు హోట్ల పాఠశాల ఏర్పాటు చేస్తామని ఈ సభా మీ అందరికి తెలుపుకుంటూ మీ అందరికి తెలిసి సేవలు